కాలేజ్ ఇన్స్టిట్యూట్ మీద మెడికల్ కాలేజ్ ఇన్స్టిట్యూట్ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము కానీ గ్రూప్ ఏ గ్రూప్ బి మినిస్టర్స్ ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది దాని గురించి ఈరోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పాము ఈ లోపు మీరు బీఎస్సీ మీటింగ్ పెట్టారు ఆలోచించకుండా ఈ రకంగా సభను సద్భావంగా నడవకుండా చేయడం ఏంటి ప్రసాద్ గారు ప్రసాద్ గారు విత్ రెస్పెక్ట్ టు చైర్ అధ్యక్ష ఎల్ఓపీ గారు షోట్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్ లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమనండి కూర్చోమన్న తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్ లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదండి అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కదా అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఏస్ లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరీగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈరోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపింగ్ ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడియం దాటు అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాటి రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయ మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష

దేపత దక్షా ఆపోజిషన్ లేట మాట్లాడనప్పుడు సైలెంట్ గా ఉంటా మీ మాట్లాడినప్పుడు వడచేసేట అంటే పది దగ్గర ఉంటది అది లాస్ట్ టైం మొత్తం నెట్ ఇచ్చే ఒకసారి కదా మనం సాబయ జరుగుతో ఒకసారి చూపించేదైతే దౌసీస్ ఎగ్జాంపర్ 5 మినిట్స్ మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైజ్ పర్టిక్యులర్స్ వచ్చి మెగా డిఎస్సి నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ ఫార్టీ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ నాట్ ఎయిట్ ఈస్ట్ గోదావరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ కడప సిక్స్ ఎయిటీ కృష్ణా టువెల్ నాట్ త్రీ కర్నూలు టూ థౌజండ్ ఫైవ్ నైంటీ నెల్లూరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ప్రకాశం సిక్స్ సిక్స్టీ వన్ శ్రీకాకుళం ఫైవ్ థర్టీ ఫైవ్ విశాఖపట్నం లెవెన్ థర్టీ ఫోర్ విజయనగరం ఫైవ్ సెవెంటీ ఎయిట్ వెస్ట్ గోదావరి థౌజండ్ సిక్స్టీ త్రీ ఇవి కాక జోన్ వైజ్ జోన్ వన్లో త్రీ నైంటీ జోన్ టూలో త్రీ థర్టీ జోన్ త్రీలో ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ జోన్ ఫోర్లో సిక్స్ సిక్స్టీ సెవెన్ టోటల్ ఇంకా స్టేట్లో టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాము జిఎస్ఈ నుంచి అలాగే ఈ త్రీ హౌస్ ఆర్డర్ లో పెట్టాలి మీరు చైర్మన్ గారు చైర్మన్ గారు చైర్మన్ గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకున్నాం తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు చాలా క్లియర్ గా యూ కెన్ రిపీట్ మోషన్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ యూ కెనాట్ ఇన్ ద సేమ్ సెషన్ యూ కెనాట్ ఇన్ ద సేమ్ మోషన్

చేశారు రూల్ కూడా ముందు కూడా చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి బీఎస్సీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంటా బిజినెస్ తేకుంటా కూర్చో మన నీకు వస్తారు తర్వాత తేకుంటా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారు అధ్యక్ష దానికి రూల్ లేదా మన రూల్ బుక్ లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డెవలప్ డిమాండ్ ఉందో బిఎస్సీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డెవలప్ డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజ ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది యువకులకు రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలతో ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి నేను తీసుకున్న నేను ప్రజా వ్యతిరేకంగా రద్దవ్వాలి అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు